ఇవాళ టిఫిన్ ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాలు ఉన్నాయి. అన్ని ఎలా తింటున్నారో బాబు అని మీరు అనుకుంటే కడుపులో 4 రోజులు గ్రైండర్ ఉంది నాకు, ఏం పర్లేదు, గుండెపిండి చేసేద్ది. అత్తగారు ఊర్లోనే అల్లుడు ఉంటే బెనిఫిట్స్ చెప్తున్నాను కదండి, అది ఈ వీడియోలో చూదురు. కానీ మన వీడియో చూసే వాళ్ళందరికీ నాదొక విన్నపం అండి, ఫాలో చేసి మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తే మా అమ్మ ఊరు వెళ్ళి ఇది రెండో రోజు అనమాట అండి. నిన్న కూడా టిఫిన్ వచ్చింది, అది రికార్డ్ చేయడం కుదరలేదు. అత్తగారింటి దగ్గర నుంచి అల్లుడు గారికి పంపించిన టిఫిన్ వీడియోలో భాగంగా ఇది డే 2 అనమాట అండి. ఇవాళ ఏమేమి రకాలు పంపించారో అత్తగారు ఈ వీడియోలో చూద్దాం. పెసర పునుకులు కారపొడి వేసుకుని నంచుకుని తినడానికి, వాళ్ళ కూతురికి ఇష్టం అని చెప్పేసి బొంబాయి చట్నీ, అల్లుడు గారికి ఇష్టమైన ఇడ్లీలు, కూతురికి అల్లుడికి బాగా ఇష్టం అని చెప్పి సేమియా పులిహోర. ఇదండి ఇవాళ టిఫిన్ సెక్షన్ అయితేనే. నిన్నేమో చపాతి ఉల్లి దోశలు పంపించారులేండి. మా అత్తగారికి అల్లుడు అంటే బొత్తిగా భయం లేకుండా పోయింది. ఇడ్లీలో నంచుకోవడానికి కూతురికి ఇష్టమైన బొంబాయి చట్నీ చేసి పంపించారు. మరి నాకేది చట్నీ? ఇవాళ సాయంత్రం ఏదో టైంకి వెళ్ళి మా అత్తగారి మీద గొడవ ఆడెయ్యాలి. అందుకే మా అమ్మ చేసిన బోటి గోంగూర పచ్చడి వేసుకుని నంచుకుని తినేస్తున్నాను. మీకు కూడా ఈ బోటి గోంగూర పచ్చడి కావాలంటే మన website patnamlopalleruchulu.in లో Order చేసుకోండి. ఇడ్లీలోకే కాదు, అన్నంలో కలుపుకుని తిన్నా కూడా చాలా బాగుంటది.